జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో Ambedkar స్టేడియంలో జిల్లా స్థాయి Athletics Selection పోటీలను బీజేపీ నాయకులు సురభి నవీన్ రావు ప్రారంభించారు. ఈ పోటీలు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ సభ్యులు ఏలేటి ముత్యంరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తుండగా పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో హన్మకొండలో జరగనున్న రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలకు పంపనున్నారు.
District Level selection state పోతారు. స్టేట్ అయిన వాళ్ళు నేషనల్. ఏషియన్ గేమ్స్ ఉంది ఇది. ఎయిత్ లైక్ ఏషియన్ సెలెక్ట్ అయితే ఎయిటీన్ ఇయర్స్.
Metpally town లో district Jagtial district level athletic association ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అథ్లెటిక్స్ కాంపిటీషన్కి వచ్చిన అందరికీ, ఆల్ పార్టిసిపెంట్స్కి all the best. And first participate చేస్తున్నందుకు congratulations. Whether at the end of the day మీరు గెలుస్తారా ఓ ఓడుతారా అన్నది పక్కన పెట్టండి, బాగా అందరూ ఎంజాయ్ చేయండి. Enjoy this day. Sports is very important. Education ఎంత ఇంపార్టెంటో స్పోర్ట్స్ కూడా మనకు అంతే ఇంపార్టెంట్. చాలామంది సక్సెస్ఫుల్ స్పోర్ట్స్ పర్సన్స్ మీరు ఆదర్శంగా తీసుకుంటారని నాకు తెలుసు. You can be successful not just by sports makes you sharp, most important. పిల్లలందరూ కూడా every day at least one hour games మీద, స్పోర్ట్స్ మీద స్పెండ్ చేయాల్సిందే. ప్రతి స్కూల్లో it has to become habit. మీరు అందరు నాకు తెలిసి ఎవరో ఫోర్స్ చేస్తే వచ్చిన వాళ్ళకి లేదు, I think you enjoy sports కాబట్టి వచ్చినారు. నేను ఒక అథ్లీట్ని, బాస్కెట్బాల్ ప్లేయర్ని, యూనివర్సిటీ లెవెల్ ఆడినాను. ఎక్కువ నేను ఎక్కువ సమయం స్పోర్ట్స్ ఫీల్డ్ మీద ఉండేటోడిని.